I'm <laughs> sorry. イチローナマ。 जो भगवान दत्तात्रेय के स्वरूप में आनंद और आनंद के स्वामी उपविष्ट हो रहे हैं वहां पर संपूर्ण कल्याण संत के रामन जन में और विराजमान चले चले आदि और ये जो भगवान ने आज हमें प्रदान किया है वह सर्वार्थ और का कार्य है नाके देव मंडल सारे और हम करा बाबा केशव ब्राह्मण ने नमो नारायण आदि काना में केशव सनातन समाना साथ गोविंदा आय भैया भाई राजू या भविष्य कलियारिक के समारोह को बोलेंगे ये मैं हम लगातार इस धरती पर बरमेश अंगदा राम वहां कई जोड़ के खुदने सरस्वती राम अंधे मुस्तमिद राम सुखल रखने मोक्षल रखने जलियार रखने सरस्वती फ्री रखने मगर नीचा तस्सन महामंत्री पर धनंदानी उत्तराखंड का धनंदानी मंत्री

in this world every human must need a shelter we doesn't have any shelter just because of him we had a shelter now so we are so happy thank you for this opportunity thank you for congress and we had a happy shelter thank you so much గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గృహ నిర్మాణ శాఖ మాజీలు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఎవరికైతే ఇల్లు లేదు వారందరూ కూడా ఇంటి నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని ఇచ్చిన హామీ మేరకు వేయంలో నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మందిని గుర్తించి పేదవారిని ఐదైదు లక్షల రూపాయలు మంజూరు చేసిన క్రమంలో ఇప్పుడే ఈ రోజు సరికొండ గ్రామంలో మన నూతన గృహ ప్రవేశానికి సంబంధించింది మంచి రోజు వారి ఇంట్లో ప్రవేశించిన సందర్భంలో వచ్చి వారి శుభాకాంక్షలు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన చెప్పిన సందర్భంలో ఇప్పటికే ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు కూడా మా ఖాతాలో పడ్డాయని చెప్పని లబ్ధిదారు సంతోషంగా చెప్పుకున్న క్రమంలో వారు ఒక మాట అంటున్నారు నా లైఫ్ లో నేను ఇంటి నిర్మాణం అవుద్దని అనుకోలేదు ఇల్లు నాకు వస్తాయని చెప్పి కడతానికి కళలు కూడా ఊహించలేని చెప్పాలి అంటే సొంతింటి కళ నిజం చేసేటువంటి సందర్భం ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్లో జరిగింది అనడానికి పేదవాడి కళ్ళల్లో ఆనందమే కనిపిస్తుంది ఇప్పటికీ నియోజకవర్గంలో గొల్లపెల్లి దగ్గర కూడా ఒక పేదవాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకుని ఇళ్ళకి పోయినప్పుడు కూడా వెళ్ళడం జరిగింది ఇక్కడ మేము పాత ఇంట్లో ఉండే వాళ్ళని కోల్పోయిన ఇంట్లో పాములు తేలు వచ్చేటివి మేము కూడా ఊహించలేము ఈ విధంగా అనేక మంది ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలను గుర్తించి వారికి ఇంటి నిర్మాణానికి నిధులు మంజూరు చేయడమే కాకుండా వారి సొంతింటి కలను నెరవేర్చేటువంటి బాధ్యతని ప్రభుత్వం తీసుకుందని మాటి సందర్భంగా మీకు తెలియజేస్తా అసలు ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదల రాజ్యం గతంలో గరీబీ అట్టేవాళ్ళు నిదానం తీసుకుని వచ్చింది తోడు గుడ్డ నిదాన్ని తీసుకుని వచ్చింది తోడు భూములు పంటలు చేసింది రాజ్యపాల గుర్తి చేసింది బ్యాంకులు జాతీయకరణ చేసింది పనికి ఆమె ఆహార పథకం తీసుకుని వచ్చాను ఈ విధంగా అనేక పేదలకు ఉపయోగపడే కార్యక్రమం తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా చర్చ ప్రయత్నం చేస్తుంది గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ పట్ల అధికారులకు వచ్చినప్పుడు డబుల్ బెడ్రూమ్ పేరు చెప్పి సంక్షేమం ద్వారా గెలిచినటువంటి ఏ ఒక్క ఊళ్ళో డబుల్ బెడ్రూమ్ లేదు నేను గత ఎన్నికలప్పుడు ఒక సవాలు ఇస్తుంది టీఆర్ఎస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపించండి మేము ఓటడం అదే డబుల్ బెడ్రూమ్ లేని ఊరు చూపిస్తుంది ఓటడుకుంటుంటారా అని ఆ సవాలు కూడా ముందు కాదు ఎందుకంటే ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ లేవు ఈరోజు మేము వచ్చిన తర్వాత మళ్ళీ ఇంద్రమిల్ అంటే ఆనాటి ఇంద్రమిల్లే రెండు వేల పద్నాలుగు కంటే ముందు తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంద్రమిల్లే అంటే పేదవారి కళ్ళలో ఆనందం సంతోషం కనిపిస్తుంది ఇందిరా ఇళ్ల నిర్మాణాల వల్ల అని చెప్పి అనమాట ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఇంద్రమీలు పేదవారికి ఒక గూడు ఈ ఇంద్రమ నిర్మాణం వెనుక కూడా అనేక మందికి ఉపాధి దొరికింది ఈ కూలీలకు సితారులకు దుకాణదారులకు అంటే అనేక మందికి పడి కూడా కల్పించినటువంటి సందర్భం ఈ రోజు ఇక్కడ మనకు కనిపిస్తున్న మాట సందర్భం తెలియజేస్తూ నూతన గృహప్రవేశ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా పేదవారందరూ కూడా ఇంకా ఈ గ్రామంలో ఇరవై ఐదు మంది ఇంద్రమని జరిగిపోతున్నారు ఈ చెరుకొండ గ్రామంలో ఇరవై ఐదు మంది గృహ నిర్మాణం చేస్తున్నామని చెప్తున్నారు వారందరికీ కూడా సొంత ఇంటి కళ్ళు నెరవేరబోతుంది ఇంకా ఎవరైనా ఇంటి నిర్మాణం చేసుకోవడానికి ముందుకు వచ్చి గూడు లేని వారు ఇల్లు లేని వారి ముందుకొస్తే వారికి కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందనుకుంటే సదరు తెలియస్తాం వేములవాడ నియోజకవర్గంలో రెండో ఇల్లు ఇందిరం ఇల్లు పూర్తి కాబట్టి గృహ ప్రవేశం జరిగింది మొదటి ఇల్లు కోన్రాపేట మండలం గొల్లపల్లి దగ్గర ఈ రోజు ఈ మండలంలో మొదటి నియోజకవర్గంలో రెండవ ఇల్లు కత్లాపుర్ మండలంలో మొదటి ఇల్లు ఈ రోజు ఇందిరంగీళ్ళు పూర్తి కాబట్టి ఈ మంచి రోజు నాడు వారు ప్రవేశించే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా వెంట వెంటనే నిర్మాణాలు ఇంటి నిర్మాణాలు చేసుకుని ఆ సొంత నెరవేర్చుకుని ఆ ఇంట్లో ఉండాలని ఉంటారని ఈ సందర్భంగా ఆశిస్తాను